ఒకప్పుడు ఆ గ్రామానికి కనీసం రహదారులు కూడా ఉండేవి కాదు. తాగునీరు, డ్రైనేజీ వ్యవస్థ, విద్యుత్ దీపాలు ఇలాంటి మౌలిక సదుపాయాలేవీ అక్కడి ప్రజలకు లేవు. సీఎం చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి చొరవతో ఆ గ్రామానికి మహర్దశ పట్టింది. భువనేశ్వరి దత్తత తీసుకోవడంతో కృష్ణా జిల్లా కొమరవోలు గ్రామం అభివృద్ధిలో పరుగులు పెడుతోంది.
కృష్ణా జిల్లా పామర్రు మండలం కొమరవోలులో పదేళ్ల కిందటి వరకు కనీసం రహదారులు కూడా సరిగా లేవు. డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. తాగునీరు, విద్యుత్ దీపాల సమస్యలు వేధించేవి. ఎన్టీఆర్ సతీమణి బసవతారకం స్వగ్రామం కావడంతో నారా భువనేశ్వరి రెండు వేల పదిహేనులో ఈ ఊరిని దత్తత తీసుకున్నారు. అప్పటి టీడీపీ ప్రభుత్వం ఎన్టీఆర్ ట్రస్ట్ సహకారంతో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఇంకా అనేక కార్యక్రమాలు చేయాల్సి ఉండగా రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రావడంతో తాత్కాలికంగా బ్రేక్ పడింది. కొమరవోలు అభివృద్ధిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టిన భువనేశ్వరి సుమారు పదకొండున్నర కోట్లతో రహదారులు, భూగర్భ డ్రైనేజీ ఏర్పాటు చేశారు. మహిళా సాధికార, గ్రామ పంచాయతీ భవనాలను నిర్మించారు. అంగన్వాడీ భవనాన్ని ఆధునికీకరించి చుట్టూ ప్రహారీ నిర్మించారు. రైతుల కోసం డొంక రోడ్లకు మరమ్మతులు చేయించారు. రక్షిత నీటి సరఫరా పథకాన్ని అమలు చేసి గ్రామస్తులకు తాగునీరు అందించారు. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా గ్రామం మొత్తం ఎల్ఈడీ లైట్లు పెట్టారు. సౌర విద్యుత్ ఏర్పాటు చేశారు. శివాలయానికి మరమ్మతులు చేయించి భక్తులకు సౌకర్యంగా మార్చారు.
నాకు దాదాపు ఏడెనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారండి కొమరవోలు గతంలో. ఊరికి కళ వచ్చిందంటే ఆవిడ మూలంగానే. అన్ని సంవత్సరాలు మా దత్తతలో ఉంటమే మేము కొమరవోలులో ఎక్కడ కాలుకు ఇదవ్వకుండా తిరుగుతున్నాం. కాకపోతే ఇంకా ఉండయి అనుకోండి. అది అకస్మాత్తుగా గవర్నమెంట్ పోవటం, తర్వాత మళ్ళీ అన్ని మళ్ళీ వచ్చిన గవర్నమెంట్ దిక్కుమాల గవర్నమెంట్ అయ్యి మాకు అసలు కోఆపరేషన్ లేదు.
పది పన్నెండు సార్లు గ్రామానికి రావటం, ప్రతిసారి ఆ రోడ్డు మీద నుంచి నడుచుకుంటా ప్రతి విషయం గమనించుకుంటా వచ్చి ఈ ఊరు మా అమ్మగారు ఊరని కాలనీ ఏర్పాటు చేసి దాన్ని పూర్తి చేసేసారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్తో సహా వాళ్ళకి వాటర్ ట్యాప్లు ఇచ్చి అంత నీట్గా చేశారు. ఆ రోజు thirty three by eleven K V substation తీసుకొచ్చారండి. విశేషమైన మా ఊరికి కరెంటు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది. కనీస అవసరాలు తీరుస్తారని ధైర్యం ఉంది.
చాలా సంతోషంగా ఉంది. రైతాంగం కూడా సంతోషంగా ఉన్నారు. ఇంకా చిన్న చిన్న పనులు కూడా చేస్తే ఇంకా అందరూ చాలా ఉత్సాహంగా ఉంటారు. చేసి పెడతాను అందరికి ఆశ. చె- చెరువు చుట్టూ కూడా ఫెన్సింగ్ వేశారు. ఈ జగనన్న కాలనీ అవి వచ్చి ఆ రోడ్లు ఇబ్బంది అని అవన్నీ పీకేశారు. మళ్ళీ వాటిని అన్నింటిని కూడా పునరుద్ధరించాలి మళ్ళీ.
కొమరవోలులో పలుమార్లు పర్యటించిన భువనేశ్వరి గ్రామస్తులను ఆప్యాయంగా పలకరించి సమస్యలు అడిగి తెలుసుకుని పరిష్కరించారు. భువనేశ్వరి చొరవతోనే గ్రామంలో అభివృద్ధి పనులు జరుగుతున్నట్లు స్థానిక మహిళలు చెబుతున్నారు. కూటమి ప్రభుత్వ చొరవతో కొమరవోలు ప్రగతి బాటలో పయనిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
మంచిగానే చేశారు, ఇల్లు కట్టించారు, రోడ్లు పోయించారు, అక్కడ డ్రైనేజీలు అన్నీ కూడా శుభ్రంగా బాగా చేశారు. మా ఊరికి మంచి పేరు తెచ్చారు. మళ్ళీ ఏడు మాకు వచ్చారు. ప్రేమగా మాట్లాడతారండి, చాలా ఆప్యాయతంగా మాట్లాడదండి.